వేసవిలో పక్షులకు నీరు పెట్టండి అని వ్యూస్ ఎన్ జి ఒ కో ఆర్డినేటర్ జె రాజేశ్వరి కోరారు. ఈ మేరకు బుధవారం ఉదయం శివాజీపాలెంలోని జీవీఎంసీ ప్రాథమిక పాఠశాలలో వ్యూస్ ఎన్జీఓ ఆస్ట్రేలియన్ కాన్సులేట్ నేతృత్వంలో Climate Change for Youth Action ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థుల చేత మట్టి పాత్రలలో నీరు అందుబాటులో ఉంచిన తర్వాత ఆమె మాట్లాడారు.
ఈ వేసవి కాలంలో నీరు అందుబాటులో లేక ఏ జీవి మృతి చెందరాదన్నారు. విద్యార్థులు అందరూ తమ బాధ్యతగా నీరు రోజు ఏర్పాటు చేయాలని కోరారు. ఉపాధ్యాయులు ఉమా గాంధీ మాట్లాడుతూ వేసవిలో తినే దేశీయ పండ్ల గింజలు ఆరబెట్టాలని, వేసవి కాలం తర్వాత వాటిని కొండల మీద, తీర ప్రాంతంలో, మైదాన ప్రాంతంలో చల్లాలని కోరారు. వంటింటి వ్యర్థాలను ఎరువుగా తయారు చేసి తమ ఇంటి వద్ద కూరగాయలు, ఆకుకూరలు పండించుకోవాలని సూచించారు. జీవీఎంసీ ఎకో వైజాగ్ ను జయప్రదం చేయాలని కోరారు.
నమస్కారం, నా పేరు డాక్టర్ మురహర్రా ఉమాగాంధీ. నేను జీబీఎంసీ ప్రాథమిక పాఠశాల శివాజీ పాలెంలో వర్క్ చేస్తున్నాను. క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఇటువంటి ఆ, గొప్ప కార్యక్రమాలన్నీ కూడా మా పాఠశాలలో ఏర్పాటు చేయడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఇప్పుడు వస్తుంది వేసవి కాలం, ఎక్కడ చూసినా నీళ్ళు అనేది ఉండవు. అలాంటప్పుడు చిన్న చిన్న పక్షులు మన తోట, ఇళ్ళ ఇళ్ళ చుట్టూ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. వాటిని మనం కాపాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ప్రత్యేకించి పిచ్చుకలు. పిచ్చుకల వల్ల ఎంతో ఉపయోగం ఉంది, అది అందరికీ తెలిసిందే. అంటే విత్తనాలు ఒక చోటు నుంచి ఇంకో చోటికి అవి చేరవేస్తూ ఉంటాయి. మన మా చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిరక్షిస్తూ ఉంటాయి. ప్రకృతి అందంగా ఉంది అంటే వాటి వల్ల మనం చెప్పవచ్చు. మరి ఇలాంటి జీవావరణాన్ని, ఇలాంటి చిన్న చిన్న పక్షుల్ని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. వాటిని మనం రక్షించుకోవడం అంటే మనం పెద్ద పని ఏం చేయనక్కర్లేదు. మన ప్రతి ఇళ్లలో కూడా చిన్న చిన్న ఆ, ఆ, దోసిల్లో నీళ్లు ఉన్నట్టుగా ఆ చిన్న మట్టి పాత్రలు పెట్టి దాంట్లో నీళ్లు పోసి ఉంచడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఎందుకంటే వాటిని మనం రక్షించుకోవాలి. నీళ్లు లేకపోతే అవి చచ్చిపోతాయి. ఒక్కసారి వాటిని మన ఇంటికి దూరం చేసుకున్నాము అంటే మనకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఆ పక్షులే లేకపోతే మన జీవావరణమే లేదు, కాలుష్యం పెరిగిపోతుంది. ఈ సెల్ టవర్ల వల్ల కూడా అవి మనకి చాలా దూరం అయిపోతున్నాయి. వాటిని మనం రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ప్రతి ఇళ్లలో కూడా ఈ చక్కని మట్టి పాత్రల్లో నీళ్లు పోసి ఉంచండి, వాటిని మనం సంరక్షించుకోండి. Thank you.